భీమిలిలో మళ్లీ ఎగిరేది వైసీపీ జెండాయే అని వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు అన్నారు. భీమిలి నియోజకవర్గం పరిధిలోని 3వ వార్డు రెల్లివీధి పరిసర ప్రాంతాల్లోని 28వ రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అలుపెరగని బాటసారిలా గడప గడపకు వెళ్లి ప్రజలకు వైసీపీ ప్రభుత్వం రావటం ఎంత ముఖ్యమో అవగాహన కల్పించారు అవంతి శ్రీనివాస్. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డిది నాది నమ్మిన ప్రజలకు మంచి చేయాలన్నదే మా లక్ష్యమని, మేము పైన దేవుణ్ణి ప్రజలను నమ్ముకున్నామన్నారు. నాయకులు కార్యకర్తలు అండదండలే మా విజయానికి శుభ పరిణామమని, ఆ నమ్మకంతోటే అదే నమ్మకం మాది అని, నేను ఎమ్మెల్యేగా గెలుపొందిన దగ్గర నుండి నేటి వరకు నియోజకవర్గంలో ఉన్న 127 సచివాలయాల్లో ప్రతి వాడవాడలో ప్రతి గడప గడపకు వెళ్లి ప్రజలు సాదర బాధలను నేరుగా తెలుసుకుని చేయగలిగిన పనులన్నీ సంపూర్ణంగా చేయడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోడ్పాటుతో ఇదే భీమిలి నియోజకవర్గంలో 2700 కోట్లతో అభివృద్ధి మరియు సంక్షేమం క్రింద ఖర్చు చేశామని, ప్రజలకు ఎంతో మేలు చేశామని, ప్రజల దగ్గర ఓటు అడిగే హక్కు తమకు మాత్రమే ఉందని, నిత్యం ప్రజల మధ్య ఉంటూ ఎటువంటి అవినీతి లేకుండా ప్రజల చెంతకే సంక్షేమాన్ని అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని భీమిలి 3వ వార్డు వైసీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు.